కీర్తన గ్రంథం 116వ కీర్తన 16వ వచనం చదువుతున్నాం. యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుడను. దావీదు కీర్తిస్తున్నాడు, దావీదు మాట్లాడుతున్నాడు. ఏమని? యెహోవా, నేను నీ సేవకుణ్ణి అయ్యా, అయ్యా నేను నీ సేవకుణ్ణి. అంత మాత్రమే కాదు, నీ సేవకురాలి కుమారుణ్ణి అంటున్నాడు. తన మట్టుకు తాను ఏమంటున్నాడు? నేను నీ సేవకుణ్ణి అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడు? నీ సేవకురాలి కుమారుణ్ణి అంటున్నాడు. అంటే తన తల్లిని కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. దావీదు యొక్క తల్లి ఎటువంటిదంట? సేవకురాలు. ఎవరికి సేవకురాలంటే దేవునికి సేవకురాలు. అంటే దావీదు యొక్క తల్లి దేవునికి ఎంత సేవ చేసిందో, దేవుని సన్నిధిలో దావీదు యొక్క తల్లి ఎలాగా ప్రార్థించిందో, ఇవన్నీ కూడా ఒక్కసారిగా దావీదు తన మనసులో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. మనలో చాలామందికి దావీదు అనగానే ఆయన ఒక మహారాజు, ఇది కనిపిస్తుంది మన కళ్ళ ముందు. రాజైన దావీదు, మహారాజైన దావీదు అని కనిపిస్తుంది. కానీ దావీదు ఆ పొజిషన్లోకి రావడానికి తన బాల్యం నుంచి ఎన్ని కష్టాలు పడ్డాడో అది మాత్రం ఎవరికీ కనిపించదు. దావీదు బాల్యం నుంచి అంత కష్టపడ్డాడు కాబట్టి దేవుడు తనని ఒక పొజిషన్లో ఉంచాడు. మీరు పరిశుద్ధ గ్రంథం మొత్తం పరిశీలించి చూడండి. ఏ కష్టం లేకుండా పైకి ఎదిగొచ్చి ఉన్నతంగా ఉన్నవాళ్ళు ఒక్కళ్ళు కూడా ఉండరండి. దేవుడు కూడా తన సేవకులను ఎంచుకునేటప్పుడు ఎవరైతే శారీరకంగా కష్టపడుతూ ఉంటారో వాళ్ళను మాత్రమే ఎంచుకుంటాడు. సుఖంగా బ్రతికిన వాళ్ళని దేవుడు ఎప్పుడు కూడా తన సేవకు ఎంచుకోడండి. ఎందుకంటే వాళ్ళ లోక సంబంధమైన వాళ్ళ జీవితంలో శారీరకంగా కష్టం అనుభవించలేని వాళ్ళు, శారీరకంగా కష్టపడలేని వాళ్ళు దేవుని సేవలోకి వచ్చి దేవుని పనిలోకి వచ్చి ఏం కష్టపడతారు వాళ్ళు? అందుకనే దేవుడు తన సేవకులను ఎంచుకునేటప్పుడు ఎవరైతే తమకివ్వబడిన పనిలో ఎవరైతే వాళ్ళ జీవితంలో కష్టపడుతున్నారో వాళ్ళను మాత్రమే దేవుడు తన పనిలో తన సేవకులుగా కానివ్వండి, తన శిష్యులుగా కానివ్వండి ఎంచుకున్నాడు.
యేసుక్రీస్తుకు 12 మంది శిష్యులు ఉన్నారు కదా, వీళ్ళలో ఎవరైనా సరే సోమరిపోతులు ఉన్నారా చెప్పండి? ఒకళ్ళు చూస్తేనేమో సుంకం వసూలు చేసేవాళ్ళు, ఇంకొకళ్ళు చూస్తేనేమో చేపలు పట్టుకునేవాళ్ళు. ఇట్లాగా వాళ్ళ పనిలో వాళ్ళు కష్టపడే వాళ్ళనే దేవుడు తన పని కోసం ఎంచుకున్నాడు. ఇక్కడ దావీదు అంటున్నాడు, నేను నీ సేవకుణ్ణి, నీ సేవకురాలి కుమారుణ్ణి. దావీదు ఎంత కష్టపడ్డాడో తన జీవితంలో అది మనకు తెలిస్తే మన పిల్లలకు కూడా మనం కష్టపడటం నేర్పించాలి. చాలామంది తల్లిదండ్రులు అనుకుంటారు, నేను పడ్డ కష్టం మా పిల్లోడు పడకూడదు, వాడికి కష్టమంటే తెలియకూడదు అంటారు. అదే వాళ్ళు చేసే పొరపాటు. నీ పిల్లోడికి కష్టమనేది తెలియకుండా సుకుమారంగా మెత్తగా నువ్వు పెంచితే వాడు దేనికి పనికిరాడు. 100కు 100% గ్యారంటీ ఇస్తాను నేను. వాడు చదువుకి పనికిరాడు, ఏదైనా పని నేర్చుకుందామంటే దానికి పనికిరాడు, దేనికి పనికి రాకుండా పోతాడు. ఇటు నీకు మంచి పేరు తీసుకురాడు, పోనీ సమాజంలో మంచి పేరు తీసుకొస్తాడా అంటే అది చేయడు. ఎందుకంటే వాడికి చిన్నతనం నుంచి కష్టం అనేది తెలియకుండా పెంచావు కాబట్టి. ఏ వ్యక్తి అయితే చిన్నతనం నుంచి కష్టం అనుభవిస్తూ ఉంటాడో ఆ వ్యక్తినే దేవుడు ఉన్నతమైన పొజిషన్లో ఉంచుతాడు. ఒకవేళ నేను చిన్నప్పటి నుంచి సుఖపడుతూ ఉన్నాను, ఇక నాకు మంచి పొజిషన్ కావాలి అనుకుంటే దేవుడు ఎప్పుడు కూడా ఇవ్వడు, అట్లాంటి వాళ్ళని ఉంచడు. మనం లోకంలో ఎక్కడ చూసినా సరే ఎవరైనా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళారు అంటే మీరు ఎలా వచ్చారు, మీరు ఎలా కష్టపడ్డారంటే అప్పుడు చెప్తారు వాళ్ళు చరిత్ర ఏంటో. దావీదును మనం ఈ దినం చూస్తున్నాం, ఒక రాజు అనుకుంటున్నాం. కానీ ఒకప్పుడు దావీదు ఎంత కష్టపడ్డాడో తెలుసా? దావీదు యొక్క తల్లి నిజావెత్తు. ఏం పేరు? బైబిల్లో రాయబడలేదు ఈ పేరు, అయినప్పటికీ చెప్పుకుందాం. దావీదు యొక్క తల్లి పేరు నిజావెత్తు. ఈమె యెషయికి ఒకగానొక భార్య. యెషయి ఈమె ద్వారా 7 కుమారులను కన్నాడు. ఎంతమందిని? 7 కుమారులను కన్నాడు. 7 కుమారులను కన్న తర్వాత యెషయిలో ఒక డౌట్ వచ్చింది. తన భార్య మీద కాదు, తన వంశం మీద డౌట్ వచ్చింది. ఏమిటి తన వంశం మీద వచ్చిన డౌట్ అంటే, యెషయి యొక్క తండ్రి ఓబేదు. ఆ ఓబేదు యొక్క తండ్రి అంటే యెషయి యొక్క తాత బోయజు.
మీకు తెలుసా? బోయజు, రూతు మనకు బాగా తెలుసు ఈ రెండు విషయాలు. బోయజు రూతును వివాహం చేసుకున్నాడు. రూతు ఎవరు? మోయాబీయురాలు. బోయజు ఎవరు? ఇశ్రాయేలీయుడు. మరి ఒక ఇశ్రాయేలీయుడు ఒక మోయాబీయురాల్ని చేసుకోవచ్చా? ధర్మశాస్త్ర ప్రకారం చేసుకోకూడదు. అన్యుల్ని వివాహం చేసుకోకూడదు. అయినా సరే బోయజు సాహసం చేశాడు. సాహసం చేసి రూతును పెళ్లి చేసుకున్నాడు. ఆ బోయజుకు రూతు ద్వారా కలిగిన సంతానమే ఓబేదు. ఆ ఓబేదు నుంచి వచ్చిన వాడే యెషయి. ఇప్పుడు యెషయి తన తాత దగ్గర నుంచి ఆలోచిస్తున్నాడు. ఎందుకు యెషయి తాత దగ్గర నుంచి ఆలోచిస్తున్నాడు అంటే, యూదుల యొక్క ఆ బబులోనీయుల యొక్క తాల్ముడు ప్రకారం బోయజు రూతును వివాహం చేసుకున్నాడు. ఇంతవరకే మనకు బాగా తెలుసు, బోయజు రూతును వివాహం చేసుకున్నాడని తెలుసు. కానీ జరిగిన విషయం ఏంటంటే, బోయజు రూతును వివాహం చేసుకున్న తర్వాత బోయజు రూతు వాళ్ళ యొక్క కార్యం అయిపోయిన తర్వాత ఆ నెక్స్ట్ డే తెల్లారిగానే బోయజు చనిపోయాడు. ఇది మనకు బైబిల్లో దొరకదు. చరిత్ర ప్రకారం చూస్తే రూతును వివాహం చేసుకొని వాళ్ళిద్దరూ శారీరకంగా కలిసిన తర్వాత బోయజు తెల్లారే చనిపోయాడు. ఇక రూతు గర్భం ధరించింది. తర్వాత రూతు ఆ బిడ్డను ప్రసవించిన తర్వాత ఆ చుట్టుపక్కల వాళ్ళు అన్నారు, అమ్మా బోయజు లేడు కదా, ఇక ఇదిగో నీ ముసలితనంలో ఈ బిడ్డే నీకు తోడుగా ఉంటాడు అని నయోమితో చెప్పారు. అప్పటి నుంచి ఈ రూతు ఓబేదు కష్టపడుతూనే బ్రతికారు కదా. తండ్రి లేడు, చిన్నతనంలోనే పోయాడు. గర్భంలో ఉండగానే, బిడ్డ గర్భంలో ఉండగానే తండ్రి చనిపోయాడు. రూతుకు పుట్టిన కుమారుడు ఓబేదు, తండ్రి లేడు. ఎంత కష్టపడి ఉంటాడో చిన్నప్పటి నుంచి ఆలోచించండి. ఇంత కష్టపడి బిడ్డను పెంచింది రూతు. ఇక ఓబేదు పెద్దోడయ్యాడు, అతను వివాహం చేసుకున్నాడు. ఆ ఓబేదుకు యెషయి పుట్టాడు. ఇప్పుడు యెషయి తన వంశావళి గురించి ఆలోచిస్తున్నాడు. ఏమని? మా తాత మోయాబీయురాలను చేసుకున్నాడు, మా తాత నుంచి మా తండ్రి వచ్చాడు ఓబేదు. అంటే మా తండ్రి వంశం కూడా కళంకం అయ్యింది. ఎందుకంటే అన్యురాల నుంచి వచ్చినవాడు కదా మా తండ్రి, కళంకం అయ్యింది. ఇప్పుడు మా తండ్రి నుంచి నేను వచ్చా కాబట్టి నా వంశం చూస్తే కళంకంగానే ఉంది, అపవిత్రంగానే ఉంది. మరి నా వంశాన్ని నేను పవిత్రపరచుకోవాలి అంటే ఇప్పుడు నేను ఎవరిని వివాహం చేసుకున్నాను? యెషై ఎవరిని వివాహం చేసుకున్నాడు? నిజాబెత్తుని వివాహం చేసుకున్నాడు. మరి ఈ నిజాబెత్ ఎవరు? ఒక యూదురాలు, భక్తి కలిగిన ఒక యూదురాలు. మరి నేను చూడబోతే నా వంశం ఏమో మోయాబీలు వంశం ఉంది, రక్తం ఉంది నాలో. మరి ఈమె చూస్తేనేమో భక్తి కలిగిన యూదురాలు. కాబట్టి నేను కళంకం కలిగిన వాడిని, ఈమె పవిత్రంగా ఉన్న స్త్రీ. మా ఇద్దరికీ కలిగిన సంతానం కూడా కళంకమే కదా ఇప్పటి వరకు. కాబట్టి దీన్ని ఇంతటితో ఆపాలి అనుకున్నాడు. అనుకొని అప్పటి నుంచి నిజాబెత్తుని, తన భార్యని దూరంగా పెట్టేశాడు. ఏడుగురు పుట్టాక ఈయనకి ఆలోచన వచ్చింది, మన భాషలో చెప్పాలంటే. ఇక అప్పటి నుంచి తన భార్యను దూరంగా పెట్టేశాడు. దాదాపుగా కొన్ని సంవత్సరాల దూరంగా పెట్టాడు. మరి ఎలాగా నా వంశాన్ని, నా వంశావళిని పవిత్రపరచుకోవాలి? ఎలాగా? మా ముత్తమ్మ అంటే మా నాయనమ్మ ఎక్కడి నుంచి వచ్చింది? మోయాబీ నుంచి మారు మనసు పొంది ఇశ్రాయేల్లో కలిసిపోయింది కదా. అలాగే ఎవరైనా ఒక అన్యురాలు మారు మనసు పొంది ఇశ్రాయేల్లో కలిసిపోతే అట్లాంటి అన్యురాలుని నేను చేరదీసి ఆమెను వివాహం చేసుకొని ఆమె ద్వారా సంతానాన్ని కంటే నేను ఎలాగూ అన్యురాల ద్వారా, అంటే మారు మనసు పొందిన ఒక అన్యురాల ద్వారా వచ్చినవాడిని కాబట్టి మారు మనసు పొందిన ఇంకొక అన్యురాలను కూడా నేను వివాహం చేసుకుని ఆమె ద్వారా సంతానాన్ని తెచ్చుకుంటే గనక నా వంశం పవిత్రపరచబడుతుంది అని అనుకున్నాడు యెషై. అందుకని తన ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఒక కానానీయురాలు ఉంది. ఆమె దేవుని అందు కాస్త నమ్మకం కలిగింది. ఆమెను అడిగాడు, అమ్మా నేను ఎట్లా అనుకుంటున్నాను, కాబట్టి నీ ద్వారా నాకు సంతానం కలగాలని అనుకుంటున్నాను అని ఆమెను ఒప్పింపజేశాడు, ఆమెను వివాహం చేసుకుందామని, చేసుకోవడానికి. ఆ రోజుల్లో వివాహం యొక్క పద్ధతి ఎట్లా ఉండేదంటే, భార్య భర్త లేదా వరుడు వధువు ఒక చీకటి గదిలోనికి వెళ్ళేవాళ్ళు. ఆ రాత్రి గడిచిపోయేది. అదే వాళ్ళకి వివాహం. ఇంకా మనలాగా ఈ తాళిబొట్టు కట్టుకోవటాలు, ఈ తలంబ్రాలు పోసుకు ఇవేమి ఉండవు. ఇంకా అక్కడికి వధువు వరుడు గదిలోకి, చీకటి గదిలోకి వెళ్ళిపోతారు. తెల్లారిన దాకా అక్కడే ఉంటారు, బయటకు వచ్చేస్తారు. ఇక అప్పుడు వాళ్ళకి వివాహం అయినట్లు. అందుకని ఈమె ఆ గదిలోనికి వెళ్ళేటప్పుడు తన యజమానురాలు గురించి ఆలోచించింది, నిజాబెత్ గురించి. ఎందుకంటే అప్పటికే ఈ యెషై ఆ నిజాబెత్తుని కొన్ని సంవత్సరాల దూరంగా పెట్టేశాడు. అమ్మగారు, మీ గురించి నాకు తెలుసు, మీరు ఎంత భక్తి కలిగిన వాళ్ళు, మీకు నేను అన్యాయం చేయటం అది నాకు న్యాయంగా అనిపించట్లేదమ్మా. కాబట్టి నేను గదిలోనికి నా బదులు మీరు వెళ్ళిపోండి అని తన స్థానంలో ఈ నిజాబెత్తును పంపించేసింది ఈ పని మనిషి. యెషై ఏమనుకుంటాడు?
నేను వివాహం చేసుకుంది, నేను కలుసుకుంది ఆ కానానీయురాలుగా కన్వర్ట్ అయిన ఆ పని మనిషి అనుకున్నాడు. తెల్లారిపోయింది. ఇక బయటకు వచ్చేసారు ఎటోళ్ళటు, ఎవరికి కంటికి కనిపించకుండా. తర్వాత ఈ నిజాబెతు గర్భం ధరించింది, దావీదును ప్రసవించింది. అప్పటి నుంచి యెషయిలో ఈ నిజాబెతు మీద డౌట్ కలిగింది. నేను ఈమెను చేరదీయలేదు, నేను ఈమెతో శారీరకంగా కలవలేదు, అయినా సరే ఈమె గర్భం ధరించింది. ఈయన ఇంతకీ ఏమనుకుంటున్నాడు? నేను ఆ రోజు రాత్రి వెళ్ళి కలిసింది పని మనిషినే అనుకుంటున్నాడు తప్ప తన భార్య వచ్చింది పని మనిషి స్థానంలో అని ఈ యెషయికి తెలియదు. కానీ యెషయి ఏమనుకుంటున్నాడు? ఈమె ఏదో తప్పు చేసింది కాబట్టే ఇదిగో గర్భం ధరించింది, ఇట్లాంటి స్త్రీని నేనెందుకు ఉంచుకుంటా అనుకున్నాడు. అయినా సరే అప్పటికే ఈ యెషయి అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు మంచి పేరు సంపాదించుకున్నాడు. ఆత్మీయ నాయకుడు, ఒక లీడర్ లాగా ఉన్నాడు. ఇట్లాంటి ఆయన భార్యను ఏదో ఒక నిందేసి పంపిస్తే నలుగురు ఏమనుకుంటారని ఆ నిజాబెత్తుని తన ఇంట్లోనే ఒక మూల నుంచేశాడు. ఇక మంచికి కానీ చెడ్డకు కానీ దేనికి కూడా పిలవట్లేదు, తలవట్లేదు. మరి ఆ నిజాబెత్తుకు పుట్టినవాడే దావీదు. దావీదును కూడా చిన్నప్పటి నుంచి తండ్రి ఎడంగానే పెట్టాడు. నువ్వు నాకు పుట్టినవాడివి కాదురా, నీ తల్లి ఏదో తప్పు చేస్తే నువ్వు పుట్టినవాడివిరా అంటూ దూరంగా పెట్టేశాడు. దావీదు ఎంత బాధ అనుభవించుంటాడో చిన్నతనం నుంచి ఒకసారి ఆలోచించండి. తండ్రి దగ్గరకు తీయట్లేదు. మరి తన తోడబుట్టిన అన్నలు ఏడుగురు కూడా ఇదే పదం వాళ్ళు వాడుతున్నారు. రేయ్, నువ్వు మా అమ్మకు పుట్టినోడివి కాదు, నువ్వు మా నాన్నకు పుట్టినోడివి కాదు, నువ్వు ఎవరికో పుట్టినోడివి అని ఇన్ని పదాలు దావీదును అంటుంటే దావీదు హృదయం ఎంత అల్లాడిపోయి ఉంటుందో చూడండి. ఇంత ఇబ్బంది పడుతున్నా సరే దావీదు యొక్క తల్లి దావీదుకి ప్రార్థన చేయటం నేర్పించింది. దేవుణ్ణి ఎలాగ ఆరాధించాలో నేర్పించింది. ఇంత కష్టంతో దావీదు పెరిగాడు. ఎంత కష్టమంటే, ఒకానొకప్పుడు సమూయేలు వచ్చి బలి అర్పించుదాం రండి అని అంటే తన ఏడుగురు కొడుకుల్ని పిలిచాడు. కానీ దావీదును మాత్రం గొర్రెలు గాయటానికి అడవిలోకి పంపించాడు. పండగ రోజే. ఆ రోజుల్లో బలి అర్పించడం అంటే ఇంట్లో పండగే. కానీ అంత గొప్ప ఉత్సవం ఇంట్లో జరుగుతుంటే దావీదును మాత్రం అడవిలోనే ఉంచాడు. ఇది యెషయి చేసిన పని, మనకు బాగా తెలుసు. అంతేకాదు, దావీదు అన్నలు 7గురిని సైన్యంలో పెట్టాడు. 7గురు సైన్యంలో ఉన్నారు సైనికులుగా. కానీ దావీదు మాత్రం సైన్యంలో పెట్టలా. వీడిని సైన్యంలో పెడతానా నేను, ఎందుకు పెడతాను అని గొర్రెలు గాయటానికి పంపించాడు. ఇలాగా యెష్షయి దావీదుని ఎంతసేపటికి ఎడంగా పెడుతూ వచ్చేశాడు. ఎందుకని? నాకు పుట్టినవాడు కాదు వీడు. ఇట్లాంటి బాధ దావీదు బాల్యం నుంచి అనుభవిస్తూనే ఉన్నాడు. ఇంత బాధ అనుభవించిన దావీదు ఏనాడు కూడా తన తండ్రి గురించి పల్లెత్తు మాట అనలేదు, తన సహోదరుల గురించి నిందించలేదు. ప్రతి క్షణం తన ఇబ్బందినంతా దేవునికి మాత్రమే చెప్పుకుంటూ దేవునితో అంత ఐక్యంగా ఉన్నాడు, అంత సహవాసాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. తను ఒక్కడనే గొర్రెలకు పంపించినా సరే గొర్రెలు గాయటానికి అక్కడే దేవుణ్ణి స్తుతిస్తూ సితారాతో దేవునితో సంతోషంగా ఉన్నాడు తప్ప నన్ను ఎట్లా చేశారు, నన్ను ఎట్లా వెలివేశారు, నన్ను ఎట్లా దూరంగా పెట్టారని ఏనాడు కూడా ఎవరి మీద కంప్లైంట్ చేయలేదు దావీదు. అటువంటి పొజిషన్ నుంచి దావీదు వచ్చాడు. అందుకే దావీదు అంటున్నాడు, నాయనా నేను నీ సేవకుణ్ణి, నీ సేవకురాలు కుమారుణ్ణి, దయచేసి ఇదిగో నా వైపు చూడు అంటున్నాడు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ దినాల్లో తల్లిదండ్రులైన వాళ్ళు పిల్లలకు కష్టపడటం నేర్పించట్లేదు. కష్టం అంటే వాళ్ళకి తెలియాల్సిన పని లేదనుకుంటున్నారు. వాడికి కష్టపడకూడదు, వాడు సుఖంగా పెరగాలనుకుంటున్నారు. కానీ అది చాలా ప్రమాదం. వాడు సుఖంగా పెరిగి వాడు ఏ ప్రయోజనం చేయలేడు, వాడు దేనికి పనికిరాడు. బాల్యం నుంచి ఎవరైతే కష్టపడతారో వాళ్ళే ఒక స్టేజ్కి వస్తారు. బైబిల్ గ్రంథం మొత్తం మీరు పరిశీలించి చూడండి. ప్రవక్తలైన వాళ్ళు సుకుమారంగా పెరిగిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. సేవకులైన వాళ్ళు సుకుమారంగా పెరిగిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. రాజులైన వాళ్ళు సుకుమారంగా పెరిగిన వాళ్ళు ఒక్కళ్ళు లేరు. ఒకవేళ వాళ్ళు అట్లాగా పెరిగి రాజులైనా సరే వాళ్ళ పొజిషన్ వాళ్ళు నిలబెట్టుకోలేకపోయారు. తెలుసా మీకు? దావీదు కష్టపడి దేవుని చేత హెచ్చించబడి రాజు అయ్యాడు. ఎటువంటి తప్పు చేయకుండా రాజ్యాన్ని పాలించాడు. దావీదు కొడుకు సొలొమోను ఏ కష్టం లేకుండా సుఖంగా పెరిగాడు, ప్రశాంతంగా పెరిగాడు. దేవుడు జ్ఞానం ఇచ్చాడు, తెలివి ఇచ్చాడు, అంతా ఇచ్చాడు. రాజ్యం నిలుపుకున్నాడా? పోగొట్టుకున్నాడు. అంత జ్ఞానం ఉంది, అయినా పోగొట్టుకున్నాడు. ఎందుకంటే దేవుని భయం లేకుండా పోయింది. కష్టం తెలిస్తే కదా. దావీదు 12 గోత్రాలు పరిపాలించాడు ఏ రిమార్కు లేకుండా. కానీ సొలొమోను తర్వాత ఆ రాజ్యాలన్నీ విడిపోయినాయి. యూదా గోత్రం ఒకవైపు, యూదా <clears throat> 2 గోత్రాలు ఒకవైపు, 10 గోత్రాలు ఇంకొక వైపు విడిపోయినాయి. నిలబెట్టుకోలేకపోయాడు సొలొమోను.
ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నీ బిడ్డలకు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వెవరివైనా సరే నీ పిల్లలకు బాల్యం నుంచి కష్టపడటం అనేది నేర్పాలి. అలా నేర్పితే వాళ్ళు ఒక స్థాయిలో ఉంటారు, ఆ స్థాయిని వాళ్ళు నిలబెట్టుకుంటారు. ఒకవేళ కష్టం అనేది తెలియకుండా వాళ్ళని ఒక స్థాయిలోకి నువ్వు తీసుకెళ్ళి పెట్టినా సరే దాన్ని వాళ్ళు నిలబెట్టుకోలేరు, నిలుపుకోలేరు, పడిపోతారు. ఎందుకంటే పిల్లలు కష్టపడి సంపాదించుకున్నది ఏదైతే ఉందో అది చాలా విలువగా ఉంటుంది వాళ్ళకి. కష్టం లేకుండా వచ్చేది దాని విలువ తెలియదు. అంతకుముందు కూడా ఒక చిన్న కథ చెప్పాను, ఆ కథ చెప్పుకొని ముగిస్తాం. ఒక తండ్రి ధనవంతుడు, తన ఒక్కగానొక్క కుమారుడు అన్నాడు. ఆ కుమారుడికి కష్టం విలువేంటో తెలియాలి అని అన్నాడు. అరే, ఈరోజు వెళ్ళి బయటికి వెళ్ళి నువ్వు 100 రూపాయలు సంపాదించుకురా, అలా సంపాదించుకొస్తేనే నీకు భోజనం, వెళ్ళు అని ఉదయాన్నే క్యారేజ్ కట్టి పంపించేశాడు. వాడు అటు తిరిగాడు, ఇటు తిరిగాడు, మధ్యాహ్నానికి క్యారేజ్ తిన్నాడు, సాయంత్రానికి ఇంటికి వచ్చాడు. చాటుగా వాళ్ళ అమ్మ దగ్గర పోయి, అమ్మ నాకు 100 రూపాయలు ఇస్తావా లేదా అని గట్టిగా వాదించుకున్నాడు. అమ్మ దగ్గర నుంచి సంపాదించుకున్నాడు 100 రూపాయలు. తీసుకెళ్ళి వాళ్ళ నాన్న చేతిలో పెట్టాడు, ఇదిగో నేను సంపాదించా చూడు అని. వాళ్ళ నాన్న వాడి కళ్ళ ముందే దాన్ని కాల్ చేశాడు, 100 రూపాయల నోటు. వాడు అట్లాగే చూస్తున్నాడు కానీ ఏమాత్రం రెస్పాండ్ అవ్వల. కాల్చుకుంటే కాల్చుకుని నాకేందంట అనుకున్నాడు. రెండో రోజు ఈ తండ్రి ఏం చేశాడంటే తన భార్యని పుట్టింటికి పంపించేశాడు. ఇక రెండో రోజు కూడా బయటికి పంపించేశాడు, వెళ్ళి బయటికి వెళ్ళి సంపాదించుకురా పో అని. వీడు ఎప్పట్లాగానే వెళ్ళాడు, మధ్యాహ్నం క్యారేజ్ తిన్నాడు, సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఇంట్లో వాళ్ళ అక్క ఉంది, గట్టిగా పట్టుబట్టి అక్క దగ్గర నుంచి ఇంకో 100 సంపాదించుకున్నాడు. మొత్తానికి తండ్రి చేతిలో పెట్టాడు, నేను సంపాదించా అని. తండ్రి వాడిని చూస్తూ మళ్ళీ ఎప్పటిలాగానే ఆ 100 రూపాయల నోటు కాల్ చేశాడు. వాడు ఏమాత్రం కూడా రెస్పాండ్ అవ్వకుండా కాలిస్తే కాల్చుకొని నాకేంటి అనుకున్నాడు, వెళ్ళిపోయాడు. రెండో రోజు వాళ్ళ అక్కను కూడా అత్తగారింటికి పంపించేశాడు తండ్రి. ఇక ఇంట్లో ఎవరు లేడు, వాడు పట్టించుకోవడానికి కానీ వాడికి ఇవ్వడానికి కానీ ఇక ఎవరు లేరు. ఇక ఇప్పుడు వీడు మొదలుపెట్టాడు, ఇక ఏంటి నా పరిస్థితి, ఏం చేయాలి అనుకున్నాడు. ఉదయం వెళ్ళి ఎక్కడైనా పని దొరుకుద్దేమో అని చూశాడు. మొత్తానికి అడగంగా అడగంగా ఎవరో వచ్చారు మట్టి పని చేయటానికి, బురద తొక్కటానికి. ఇటుకలు చేస్తారు కదా, ఆ ఇటుకలు చేసేటప్పుడు బురద తొక్కుతానే ఉండాలి సాయంత్రం దాకా. అట్లాంటి పని ఇచ్చారు. ఉదయం నుంచి మొదలేసి పని చేస్తూ ఉంటే మధ్యాహ్నానికి ఆకలి అయిపోయింది. తెచ్చుకున్న అన్నం తిన్నాడు. మళ్ళీ పని చేస్తున్నాడు, సాయంత్రం దాకా చేశాడు. ఎంత అలసిపోయాడంటే అంత అలసిపోయాడు. తన జీవితంలో అంత కష్టం ఎప్పుడూ పడలేదు. సాయంత్రానికి ఆ యజమాని వాడికి 100 రూపాయలు చేతిలో పెట్టాడు. వాడు దాన్ని భద్రంగా తీసుకెళ్ళి తీసుకెళ్ళి తండ్రికి ఇచ్చాడు.
తండ్రి ఎప్పటిలాగానే లైటర్ తీసి 100 రూపాయలు కాలుస్తూ ఉంటే ఇక వీడు ఉండబట్టలేక ఒకేసారి తండ్రి చేతిలోంచి దాన్ని లాక్కున్నాడు. ఏంటి కాలుస్తున్నావు, ఊరికొచ్చిన అనుకున్నావు, ఇది ఎంత కష్టపడ్డా దీనికోసం, ఉదయం నుంచి సాయంత్రం దాకా మట్టి దొక్కి దీన్ని కష్టపడ్డా, కాలుస్తున్నావేంటి అని లాక్కున్నాడు. మరి ఇదే 100 రూపాయల నోటు నిన్న మొన్న కాలుస్తుంటే ఎందుకు వాడు రెస్పాండ్ అవ్వలేదు? కష్టం తెలియలేదు, అది కష్టపడింది కాదు కదా, ఊరికే వచ్చింది కాబట్టి దాని విలువ తెలియలేదు. ఇప్పుడు మరి ఎందుకు దాన్ని లాక్కున్నాడు అంటే కష్టపడ్డాడు, దాని విలువేంటో వాడికి తెలిసి వచ్చింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుమార్తెలనే కానీ నీ కుమారులనే కానీ కష్టపడకుండా నువ్వు పెంచుతున్నావంటే వాళ్ళ నాశనానికి నువ్వే పాత్రుడివి, నువ్వే వాళ్ళ నాశనం కావటానికి నువ్వే కారకుడివి. కష్టపడటం నేర్పాలి పిల్లలకు, బాల్యం నుంచి కష్టపడటం నేర్పాలి. అసలు డబ్బులు ఎట్లా వస్తున్నాయో వాళ్ళ కళ్ళకు చూపించాలి. ఎంత కష్టపడితే ఈ రూపాయి వాళ్ళ చేతికి వస్తుందో వాళ్ళకి తెలియాలి. అప్పుడు దాన్ని ఖర్చు పెట్టడానికి 1కి 100 సార్లు ఆలోచిస్తారు. ఆ కష్టం వాళ్ళకి తెలియకపోతే నువ్వు ఎంత చేతిలో పెట్టినా సునాయాసంగా ఖర్చు పెట్టేస్తారు, ఎందుకంటే దాని విలువ వాళ్ళకి తెలియదు కాబట్టి. ఇక్కడ దావీదు అంటున్నాడు, నాయనా నేను నీ సేవకుణ్ణి, నీ సేవకురాలి కుమారుణ్ణి. తాను ఎంత కష్టపడి పైకొచ్చాడో, తన తల్లి ఎంత కష్టపడి తనకు భక్తి నేర్పిందో, ఇవన్నీ దావీదు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ దినం మనం ఏమనుకుంటామంటే దావీదు అనగానే ఆయన మహారాజు అండి, ఆయనకేమండి అనుకుంటాం. కానీ ఆ పొజిషన్కి దావీదు రావడానికి బాల్యం నుంచి ఎంత శ్రమ అనుభవించాడో దావీదుకు తెలుసు, దావీదు యొక్క తల్లికి తెలుసు. తన కుటుంబంలోనే కన్న తండ్రి తనను దూరంగా పెట్టినప్పుడు దావీదు ఎంత ఏడ్చాడో ఆయనకు మాత్రమే తెలుసు. తోడబుట్టిన 7 అన్నలు నీవు మా తమ్ముడివి కాదురా, నువ్వు ఎవడికో పుట్టినోడివి అన్నప్పుడు దావీదు ఎంత ఏడ్చాడో దావీదుకు తెలుసు. ఇంత కష్టం దావీదు జీవితంలో ఉంది. కనుకనే దేవుడు తనకిచ్చిన ఆ పొజిషన్ని దావీదు ఎప్పుడు కూడా పోగొట్టుకోలేదు. 40 సంవత్సరాలు ఇశ్రాయేలుల మీద రాజుగా ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు? 40 సంవత్సరాలు. చరిత్రలో ఎవరు లేరండి ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు. రాజుల్లో చూస్తే ఎవరు లేరు. ఒకరోజు పరిపాలించిన వాళ్ళు ఉన్నారు 10-20 సంవత్సరాలు తప్ప. 40 సంవత్సరాలు ఏకదాటిగా ఇశ్రాయేల్ని పరిపాలించిన రాజు దావీదు తప్ప ఎవరు లేరు. ఇంతటి ఘనత దేవుడు దావీదుకి ఇచ్చాడు. దీని వెనకాల ఎంత కష్టం ఉందంటే అంత కష్టం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బిడ్డల్ని పెంచేటప్పుడు కష్టపడి నేర్పించాల్సింది. లోకంలో ఒక సామెత ఉంది, పిల్లల్ని 5 సంవత్సరాలు వచ్చేంత వరకు మహారాజులాగా పెంచాలంట. ఎట పెంచాలి? మహారాజులాగా పెంచాలి. ఎప్పటి వరకు? 5 సంవత్సరాలు వచ్చేంత వరకు. అంటే వాడికి ఏది కావాలన్నా తీసుకొచ్చి పెట్టేయాలి 5 సంవత్సరాలు వచ్చేంత వరకు. ఇక 5 సంవత్సరాల నుంచి ఈ 15 సంవత్సరాలు టీనేజ్ వెళ్ళిపోయేంత వరకు వాళ్ళని బానిసలాగా పెంచాలంట. అంటే వాడి చేత వెట్టి చాకరీ చేయించాల్సిందే, అన్ని పనులు వాడికి నేర్పించాల్సిందే, అన్నీ వాడి చేత చేపించాల్సిందే, వాడు నేర్చుకోవాల్సిందే, బానిసలాగా పెంచేసేయాలి. ఇక ఆ టీనేజ్ దాటిపోయిన తర్వాత వాళ్ళతో ఒక ఫ్రెండ్ లాగా ఉండాలంట. ఎట్లా ఉండాలి? ఒక స్నేహితుడిలాగా ఉండి మంచి చెడ్డ అనేది వాళ్ళకి తెలిసేలాగా చేస్తూ ఉండాలంట. అలాగా చేస్తే నిజంగా అది సరి అయిన తల్లి తండ్రి యొక్క పెంపకం అంట. కానీ మనమేం చేస్తున్నామో తెలుసా? చిన్నప్పటి నుంచి వాడిని మహారాజులాగా పెంచుతాం 5 సంవత్సరాలు. ఆ ప్రేమ బాధిక మళ్ళీ వాడు ఎన్ని సంవత్సరాలు వచ్చినా సరే అదే మహారాజు లెక్క వాడిని పెంచుతూ ఉంటాం. వాడికి ఏ చిన్న నొప్పి రానివ్వం, ఏ చిన్న అవసరం రానివ్వను. ఇంకా ప్రేమ ఎక్కువయ్యి వాడు ఏది అడిగితే అది కొనిపేస్తాం, ఏది చేయమంటే అది చేస్తాం. చివరికి వాడు మన నెత్తి మీద ఎక్కి తాండవం చేసేదాకా చేసుకుంటాం. చివరికి వాడు నాకు ఇస్తావా చస్తావా అనే దాకా తెచ్చుకుంటాం. ఇదంతా ఎందుకంటే తెలియక, పిల్లల్ని ఎలా పెంచాలి అనే విషయం తెలియక. కష్టపడటం చిన్నప్పటి నుంచే బిడ్డలకు నేర్పాలి. అలా నేర్పితేనే నిన్ను వాళ్ళు సంతోషపెడతారు. తర్వాత నీ ఒక స్థితిలో ఉన్నప్పుడు, నీ ఒక పొజిషన్లో వెళ్ళినప్పుడు, నువ్వు ముసలిదానివైనప్పుడు, నువ్వు ముసలోడివైనప్పుడు నీ పిల్లలు నిన్ను సంతోషంగా చూసుకోవాలంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకి కష్టపడటం అనేది నేర్పాలి. అలా నేర్పనప్పుడు ఏమవుతుందంటే చివరికి నీ ముసలితనం వచ్చిన తర్వాత నిన్ను వాళ్ళు ఒక కాలుతో తన్ని అవతల నెట్టేస్తారు. ఎందుకంటే నీ విలువ వాళ్ళకి తెలియదు, కష్టం యొక్క విలువ వాళ్ళకి తెలియదు. నువ్వు ఎంత కష్టపడి వాళ్ళని పెంచావో, ఎంత కష్టపడి వాళ్ళ అవసరాలు తీర్చావో వాళ్ళకి తెలియదు. కాబట్టి వాళ్ళు ఒక కాలుతో తన్ని అవతలేస్తారు. ఒకవేళ ఆ కష్టం అనేది వాళ్ళకి తెలిస్తే నీ వృద్ధాప్యంలో ఉన్నప్పుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు వాళ్ళు. ఇదిగో నేను ఎంత కష్టపడింది నా తల్లి నా కోసం, నేను కళ్ళారా చూశాను అని వాళ్ళు నిన్ను ఎంతో విలువగా చూసుకుంటారు. ఎందుకంటే ఆ కష్టం వాళ్ళు చూశారు కాబట్టి. ఆ కష్టం వాళ్ళు చూడకపోతే ఏం చేస్తారు? నిన్ను ఒక మూలకు నెట్టేసి ఉంటే ఉండు, పోతే పో, బతికితే బతుకు, చచ్చేస్తావని బయటికి నెట్టేస్తారు. లోకంలో జరిగేదంతా ఇదేనండి.
ఉద్యోగస్తులే, డబ్బున్న వాళ్లే, కొడుకు కోడలు ఇల్లు అన్నీ బాగా వచ్చాయి. కానీ తల్లిదండ్రిని మాత్రం దగ్గరికి రానివ్వరు. అనాథ శరణాలు పడేస్తారు, అవసరమైతే మున్సిపాలిటీకి అప్పచెప్పేస్తారు. ఇదంతా ఎందుకంటే కష్టం నా కొడుకు తెలియకూడదు అనుకుంటూ పెంచావు. చివరికి ఆ కష్టం మళ్ళీ నీకే వచ్చేసింది. కాబట్టి దావీదు యొక్క జీవితం మనకు ఈ పాఠాన్ని నేర్పుతుంది. దావీదు యొక్క తల్లి తన బిడ్డను ఆ రకంగా కష్టపడి పెంచింది. అంత నిందల్లో ఉండి కూడా, అంత అవమానాల్లో ఉండి కూడా దేవుని భక్తిని తన బిడ్డకు నేర్పించుకుంది. ఆ ప్రార్థనే, ఆ భక్తే దావీదుని తర్వాత తర్వాత మహారాజుగా చేసింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మళ్ళీ చెప్తున్నాను, తల్లిగా తండ్రిగా నీవు నీ పిల్లలకు బాల్యం నుంచి కష్టపడైనా సరే భక్తి నేర్పించాల్సిందే, ప్రార్థన నేర్పించాల్సిందే. అప్పుడే వాళ్ళు ఒక పొజిషన్లోకి వస్తారు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు.